అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నేను ఖురాన్లోని సూరాల యొక్క అర్థం తెలుగులో చదివి చెప్తానండి. అలాగే ఈరోజు ఎనభై ఎనిమిదవ సూరా అల్ గాషియహ్ యొక్క అర్థం చదివి చెప్తానండి. నేను చదివే విధానంలో తప్పులు ఉన్నట్టయితే క్షమించండి. మీరు కూడా ఒకసారి చదివే ప్రయత్నం అయితే చేయండి. నా వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా ముందుకు వెళ్తుందన్నమాట. ఖురాన్ యొక్క అర్థం తెలియని వాళ్ళకి ఖురాన్ యొక్క అర్థం తెలిసి వస్తుంది. కాబట్టి నా వీడియోని లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే నేను సూరా మొదలు పెడుతున్నానండి. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా నెంబర్ ఎనభై ఎనిమిది, సూరా పేరు అల్ గాషియహ్, ఆయతులు ఇరవై ఆరు, అవతరణ మక్కాలో జరిగింది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ముంచుకు వచ్చే ముప్పు అంటే ప్రళయంను గురించిన సమాచారం నీకేమైనా అందిందా? కొందరి ముఖాలలో ఆ రోజున భయాందోళనలు కనిపిస్తాయి. ఎక్కువ శ్రమపడుతూ అలసిపోతూ తీవ్రమైన అగ్నిలో చిక్కుకుపోయి ఉంటారు. త్రాగేందుకు వారికి సలసలా కాగే చలమనీరు ఇవ్వబడుతుంది. వారి కొరకు ఎండిన ముళ్ళగడ్డి తప్ప మరొక ఆహారం ఉండదు. అది బలమునీయదు, ఆకలిని తీర్చదు. ఆ రోజున కొందరి ముఖాలు కళకళలాడుతూ ఉంటాయి. తాము చేసుకున్న సత్కార్యాలకు వారు సంతోషపడతారు. అత్యున్నతమైన స్వర్గంలో ఉంటారు. అక్కడ వారు ఎలాంటి వృధా విషయాలను వినరు. అందులో సెలయేర్లు ప్రవహిస్తూ ఉంటాయి. అక్కడ ఎత్తైన పీఠాలు ఉంటాయి. పాత్రలు పెట్టబడి ఉంటాయి. పెద్ద పెద్ద దిండ్లు వరుసలు వరుసగా అమర్చబడి ఉంటాయి. అందమైన తివాచీలు పరచబడి ఉంటాయి. అయితే మీరు ఒంటెలను చూడరా, అవి ఎలా సృష్టించబడ్డాయో? ఆకాశాన్ని చూడరా, అది పైకి ఎలా ఎత్తబడిందో? కొండలను చూడరా, అవి ఎలా పాతిపెట్టబడ్డాయో? భూమిని చూడరా, అది ఎలా పరచబడిందో? సరే అయితే ప్రవక్తా, హితబోధ చేస్తూ ఉండు. నీవు కేవలం హితబోధ చేసేవాడవు మాత్రమే. వారిని ఏ విధంగానూ బలవంతం చేసేవాడవు కావు. కానీ ఎవరైతే ముఖాన్ని త్రిప్పుకుంటారో, సత్యాన్ని తిరస్కరిస్తారో అల్లాహ్ అతనికి భారీ శిక్ష విధిస్తాడు. వీరు చివరికి మా వైపునకే మరలి రావలసి ఉంది. ఆపై లెక్క చూడవలసిన బాధ్యత మా మీదనే ఉంది. ఇప్పుడు నేను వివరణ చదివి చెప్తానండి. ఈ సూరా యొక్క వివరణ. ముఖాలు అనే పదం ఇక్కడ వ్యక్తులు అనే అర్థంలో వాడబడింది. మానవుని శరీరంలో ప్రముఖంగా కనిపించే భాగం అతని ముఖం కాబట్టి కొందరు వ్యక్తులు అనటానికి బదులుగా కొన్ని ముఖాలు అనే పదాలు వాడబడ్డాయి.
అంటే ఒకవేళ వీరు పరలోకానికి సంబంధించిన ఈ విషయాలను విని అసలు ఇదంతా ఎలా కాగలుగుతుంది అని అంటే, తమ చుట్టుపక్కల ఉన్న పరిసరాలను వీరు ఎన్నడూ చూడలేదా? ఒంటెలు ఎలా సృష్టించబడ్డాయి? ఈ ఆకాశం ఎలా పైకి లేచింది? ఈ పర్వతాలు ఎలా ఏర్పడ్డాయి? ఈ భూమి ఎలా ఏర్పడింది? ఈ విషయాలను గురించి వీరు ఎప్పుడూ ఆలోచించలేదా? ఇవన్నీ తయారై ఉనికిలోకి రాగలిగి ప్రత్యక్షంగా వీరి కళ్ళ ముందే ఉన్నప్పుడు ప్రళయం ఎందుకు రాజాలదు? పరలోకంలో మరొక క్రొత్త ప్రపంచం ఎందుకు ఆవిర్భవించదు? స్వర్గ నరకాలు ఎందుకు ఉండజాలవు అని ఈ సూరా యొక్క పూర్తి వివరణ అండి. నేను చదివే విధానంలో తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. అల్లా సుబ్హానాహు వతఆలా మీకు నాకు చూసి వినడం కంటే ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఖురాన్ యొక్క అర్థం ప్రతి ఒక్కరికి తెలియాలి అంటే మీరు నా వీడియోని లైక్ చేయండి, ఇంకా షేర్ కూడా చేయండి. ఒక లైక్ చేయడం వల్ల ఒక మంచి పని చేయడమే కదండి. వేరే వాళ్ళకి ఖురాన్ యొక్క అర్థం తెలుస్తుంది. ఎందుకంటే ఖురాన్లోని ఏముందని తెలుసుకోవాలి కదండి, అందరికీ తెలియపరచాలి కూడా, అది మన బాధ్యత. కాబట్టి మీరు నా వీడియోని లైక్ చేస్తారని, షేర్ చేస్తారని నమ్ముతున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.